Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ప్రభుత్వ బిసి కళాశాల వసతి గృహంలో వార్డెనుగా పనిచేస్తున్న శారద కొడుకు కాంగ్రెస్ తాజా మాజీ కౌన్సిలర్ రాజేష్ అరాచకం. ప్రభుత్వ బిసి కళాశాల వసతి గృహంలో విద్యార్థులతో అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డాడు. వసతి గృహంలో మాజీ కౌన్సిలర్ రాజేష్ నాయక్ తల్లి శారద హాస్టల్లో వార్డెన్ కావడంతో తల్లి హాస్టల్కు రాకపోగా కొడుకు తరచుగా హాస్టల్కి వెళ్లి విద్యార్థులతో అసభ్య ప్రవర్తనతో విద్యార్థినులను తరచుగా వేధిస్తున్నాడు అని నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విద్యార్థినులు.
ఆడిటోరియం క్రియేట్ చేసుకుని ప్రతి హాస్టల్ సీసీ కెమెరాలు అక్కడ జిల్లాలో విజిట్ చేస్తేనే మీకు అన్ని తెలుస్తాయి. పరిష్కారం తొందరగా సాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
నేను నేను కూడా వాళ్ళకి కరెక్ట్ అయిన గైడ్లైన్స్.
నా పేరు రాజహంస. వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పప్పే పెడతారు. ఒకవేళ మాది లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంతా ఎవరితో వండొచ్చినావా అని అది ఇది మాట్లాడతారు. చెప్పుకోలేని మాటలన్నీ మాట్లాడతారు. లంజలు ముండలు అని మాట్లాడతారు. తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టిగా అనుకుంటా నిద్ర లేపుతారు. మీరు అందరు చదువుకొని చదువుకోరు, ఎందుకు బతుకుతారు అని అంటారు. మేము పండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు. గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తారు, మీరు అందరు ఎవరి దగ్గర వన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు.
ఎవరు మాట్లాడుతారు?
And worker
worker పేరు?
వర్కర్ రేణుక లక్ష్మి.
ఇప్పుడు అబ్బాయి ఎవరు వస్తారు?
వాళ్ళ కొడుకు, వార్డెన్ వాళ్ళ కొడుకు రాజేష్.
ఏం పేరు? డైలీ వస్తారా?
డైలీ వస్తాడు, అంత అందరిపైన చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
అక్కడ వచ్చి మందు ఏమైనా తాగడం చేస్తాడా? మందు తాగడం ఏమైనా చేస్తాడా అక్కడ?
రోజు మందు తాగా మందు తాగి వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు.
వచ్చి మీ రూమ్లలో జరుగుతాడు మందు మందు తాగి
అక్కడ బయట కూర్చొని అందరినీ కిందికి పిలుచుకొని మాట్లాడతాడు, చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
ప్రతి ఒక్కరి మీద చేతేస్తాడా? అలాగే
ప్రతి ఒక్కరి పైన చేతులు వేస్తాడు.
చేతేస్తే ఏమంటాడు మీకు?
వచ్చి ఇట్లా మాట్లాడతాడు అంతే. ఏమన్నా అట్లా చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి కదా అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా, ఏం కాదు మీకు అన్నలాంటోడే కదా, వేస్తే పడితే ఏమవుతుంది అని మాట్లాడతారు. మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు, గట్లాంటి వాళ్ళు అయితేనే కరెక్ట్, మంచిగా అయింది మీకు అని మాట్లాడతారు.
ఓకే.
లక్ష్మీ కీర్తన. నేను బీసీ హాస్టల్ నుంచి వచ్చిన.
అక్కడ మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మా ఆంటీ వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవ్వరు కూడా మాట్లాడరు, నవ్వుతూ ఉంటారు. కానీ ఆయనకు పెళ్ళి అయిపోయింది కదా, ఒక పాప ఉంది కదా, ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా, వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు. మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. పేరెంట్స్ గురించి కూడా గాడిదలు కన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. బయట రోడ్డు మీదకి వెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు, వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు.
డైలీ వస్తారా వాళ్ళు?
అర్థం కాదు. ఆ, ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్నట్టు ఆయన. వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతో ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్నట్టు ఏముండదు. మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు.
వార్డెన్కి ఏమవుతారు వాళ్ళు?
అర్థం వార్డెన్ నేమ్ శారద,
అయినా రాకేష్ అనే వచ్చేటైనా వార్డెన్కి ఏమవుతాడు?
కొడుకు రాజేష్.
కొడుకు అవుతాడు. ప్రతిరోజు అక్కడ వాడు హాస్టల్కి వస్తాడా?
ఆయననే వస్తాడు. ఆయన ఆమె అసలు ఒక్కరోజు కూడా రాదు. ఆమె బోనోఫై ఆహా రాదు, బోనోఫైడ్స్కి మాత్రమే వస్తుంది.
మేడం రాదా?
ఏదైనా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు మాత్రమే వస్తారు.
తీసే ఫోటోలో.
ఇంకో ఎవరైనా మాట్లాడారు?
నా పేరు మహేందర్ గౌడ్. మా రామాయంపేట మా పాప ఇక్కడ బీసీ హాస్టల్లో నారాయణఖేడ్లో డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతుంది. అయితే వీళ్ళ పట్ల వార్డెన్ కొడుకు బిహేవియర్ కొంచెం చేంజ్, అసభ్యంగా ప్రవర్తించడము, పిల్లలపైన హ్యాండ్స్ వేస్తూ కొంచెం బిహేవియర్ చేంజ్ చేస్తుండు. ఫుడ్ విషయంలో మెనూ ప్రకారం ఫాలో కావడం లేదు. పిల్లలు టార్చర్ చేసుకుంటూ అమ్మని కొంచెం గలీజ్గా వల్గర్గా మాట్లాడుతూ పిల్లలు టార్చర్ చేస్తున్నారు. పేరెంట్స్కి చెప్తే కూడా మిమ్మల్ని వేరే రకంగా టార్చర్ చేస్తామని చెప్పి కూడా పిల్లలు కూడా పేరెంట్స్ దగ్గర చెప్పకుండా వాళ్ళు మమ్మల్ని పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పిల్లలు మా దృష్టి తీసుకొచ్చారు. మేము మీడియా దృష్టి తీసుకొచ్చి పిఎస్ ద్వారా కూడా మేము దృష్టి తీసుకొచ్చామండి. మేము.
దేవి, మాది బస్వాపూర్ రామంపేట దగ్గర. మా పాప ఉంది ఇంట్లో. మా పాప ఉంది. మా పాప నిన్న ఫోన్ చేసిర్రు మాకు. ఫోన్ చేస్తే మేము పొద్దున వచ్చినాం.
ఏమని ఫోన్ చేసిర్రు? అసలు ఏమి ఇబ్బందులు ఉన్నాయి?
ఇట్లా టార్చర్ పెడుతున్నారు, అంత ఇక చెప్పలేం సార్, ఇలా ఘోరంగా మాట్లాడుతున్నారు అని చెప్పారు వాళ్ళు. మా పిల్లలు ఏడుస్తున్నారు ఘోరంగా చాలా.
బాసుడు కాదు సార్, చెయ్యి మీద ఒంటి మీద చెయ్యేసి అని చెప్పారు ఆల్రెడీ.
అదొకటే కాకుండా ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంట. రోడ్డు పొంటి ఇలా ఎంత ఘోరంగా అంటే దొమ్మరోళ్ళు అది ఇది అని అన్ని ఎట్లనో మాట్లాడుతురట.
వీళ్ళు అంటి పెట్టేటోళ్ళు మీరు అట్లా మాట్లాడారు సార్?
ఆ మాటలు మేము మాట్లాడలేము, ఇంట్లో మంచిగా ఉండదు ఇక మాట్లాడితే ఆడపిల్లల.
మీరు మనుషులా గాడిదలా దొమ్మరోళ్ళ ఏమన్నా మాట అది?
సాయంత్రం బస్ వస్తే సార్, సాయంత్రం బస్ వస్తే లేట్.
మాది మాదపల్లి. అయితే పొద్దున ఫోన్ చేసింది ఎనిమిది గంటలకు మా బిడ్డే. ఫోన్ చేయాలని ఆయనకు ఫోన్ చేసి నాయన ఇట్లా రండి అని చెప్పింది. చెప్పేకల్లా ఆయన బోర్కాడికి పోయిండు, ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చేకల్లా ఇట్లా పోదామనికల్లా దగడైంది. ఇక ఆయన ఆయన మనిషి కాడా, మనిషి కుట్టలేడా? నువ్వు ఇప్పుడు ఒక్కలో చేసినావు, రేపు ఇంకోలో చేస్తే ఇజ్జత్కి పిల్లలు చచ్చిపోతే మేమేం చేయాలి? మాకేం పది మంది ఉన్నారు, ఓలకొక్కలే. నువ్వు గిడ మనిషికి పుట్టినావు కదా.
పాప ఏం చదువుతుంది?
పన్నెండు తరగతి పదకొండులో వేసిన మిల్ల ఇట్లా చేయచ్చు నువ్వు వచ్చి హాస్టల్కు మగ పిల్లగాడే రాకూడదు అసలు. నువ్వెట్లా వస్తావు?
రావచ్చు, హాస్టల్కి రానిస్తారా? ఏమన్నా లేడీస్ ఉన్నత ఆడ అంతా తీసిమారు కాడ హాస్టల్కి రానికి. ఆడు మనిషి కుట్టలేడా? గాడిద కుట్టిండా? నువ్వు మంచిగా ఉంటావు, నువ్వు ఇప్పుడు ఈరోజు వాళ్ళని ఖరాబ్ చేస్తావు, మంచిగా ఉంటావు. పోయేది మా పిల్లల పనం కదా. మాకేం పది మంది లేరు, వాళ్ళకొక పిల్ల ఉన్నది. ఆ పిల్లని ఊడగొట్టుకుని మేమేం చేయాలి? పిల్లల పనం పోయినాక మేమేం చేయాలి?
ఇప్పుడు గవర్నమెంట్.
హాస్టల్లో ఇట్లా చేస్తే మేము మా పిల్లలను ఉంచాం. ఆయనను పిలిపించినాకనే మేము మాట్లాడతాం. ఆయన మీద కేసు కావాలి. ఎట్లయినా కేసు అయిన దాకా మేము అనుకుంటాం. కేసు జరిగినా ఇప్పుడు పోలీసు వాళ్ళు బీలీసు వాళ్ళు అంతా లేకుంటే ఇక మీ ఇష్టం ఉన్నట్టు చేస్తారా? ఆయన మీద కేసు వేసి జైలు వేసిన దాకా మేము కుండం, అసలు కుండం. ఇక నువ్వు ఈరోజు ఒక్క పిల్లని చేసినావు, రేపు ఇంకా నాలుగుని చేయవని మేము ఏమను నమ్మకం ఉందా? ఇట్లా పిల్లల్ని ఇటు సైడ్ మేము ఇంటికి పోతాము. ఇంటికి పోయినాక మా పిల్లల్ని ఖరాబ్ చేయి నువ్వే చెప్పినావని మా పిల్లల్ని ఖరాబ్ చేస్తే మేమేం చేస్తాము? ఆయనను ఆయనను పిలిపించి మాట్లాడినాక చేసినాకనే ఆయన మీద కేసు చేసినాకనే ఎవరిదాకా మేము అసలు కుండం. కేసు కావాలని వీడికి పిలిపియాలి. పిలిపించినాక ఆయనతోటి మాట్లాడతాం మేము.
మా రామాయంపేట సార్, మరి నా పేరు మహేందర్ గౌడ్. మా పాప సెకండ్ ఇయర్ డిప్లొమా చేస్తుంది. ఇక్కడ పిల్లల పైన హరాస్మెంట్ జరుగుతుంది. పిల్లల్ని ఇబ్బంది చాలా ఇబ్బందులకు గురి చేస్తుండు. ఇప్పుడు వంట చేసే మనుషులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ వార్డెన్ శారదా మేడం వాళ్ళ కొడుకు వచ్చుకుంటా పిల్లల్ని టచింగ్ చేసుకుంటా, పిల్లలపై అసభ్యంగా ప్రవర్తించుకుంటా, పిల్లలు నానా ఇబ్బందులకు గురి చేసుకుంటూ, మాకు రాజకీయ పరంగా చాలా పలుకుబడి ఉంది, మీరు నా గురించి మీరు ఏమైనా బయట లీక్ చేస్తే మీ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాను, అలా ఇలా పిల్లలు ఇబ్బంది పెట్టుకుంటూ, వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, సీసీ కెమెరా వర్క్ చేయవు, వాళ్ళు పర్మిషన్ లేకుండా లోపలికి జెంట్స్ మేమే వెళ్ళాం, పేరెంట్స్ వెళ్ళాము. అలాంటిది ఇప్పుడు అతను వెళ్ళి లోపలికి వెళ్ళి మొత్తం డ్రింక్ చేసి వెళ్ళి పిల్లలపైన మాట్లాడుతూ, ఆ పిల్లలతో మాట్లాడు తుంపీలు కూడా పిల్లలపైన పడే విధంగా మాట్లాడుతూ అసభ్యంగా ప్రవర్తించి టచింగ్స్ చేసుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తారు సార్. ఇక్కడ వాళ్ళపైన మీ మీడియా పరంగా తెలియజేయండి ఏమనగా సీరియస్ యాక్షన్ తీసుకోగలరని పోలీసు వారికి కోరుతున్నాం సార్. మేము పిల్లలకి న్యాయం జరిగేలా చూడండి అందరూ కలిసి.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ బీసీ గర్ల్స్ హాస్టల్లో ఒక ఇష్యూ జరిగిందని మా నోటీస్కు నైట్ పదకొండు గంటల ప్రాంతంలో తెలిసింది. పిల్లలకి ఇక్కడ వార్డెన్ సరిగా లే చూసుకోకపోవడం, అదేవిధంగా వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారన్న దాంతో మాకు స్థానిక మా వాళ్ళ ద్వారా తెలిసింది. తెలిసిన వెంటనే పిల్లలందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసిరనే విషయం తెలిసి ఎర్లీ మార్నింగ్ కూడా మేము మా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని పంపించడం జరిగింది. ప్రైమరీగా ఎంక్వైరీ చేసినాం. ఇక్కడ ఉండే ఏదైతే వార్డెన్ను సరిగా చూసుకోకపోవడం ఏదైతే ఉందో వాటిపైన, అదేవిధంగా వర్కర్స్ పిల్లలతోటి వాళ్ళు అబ్యూజ్ చేసినట్టు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అనే దాని మీద మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఫర్దర్గా ఎంక్వైరీ చేసిన అన్నీ కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. వారిపైన ఎవరైతే ఇవాళ డ్యూటీలో సరిగా పెర్ఫార్మెన్స్ చేయకుండా విద్యార్థినులకు ఎవరైతే అభ్యంతరకరంగా వాళ్ళు ఇట్లా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారికి నివేదిక ఇప్పుడు సమర్పిస్తాం. కలెక్టర్ గారికి సమర్పించిన నివేదిక ప్రకారం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. విద్యార్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఫర్దర్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది, అవన్నీ కూడా రెక్టిఫై చేసి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి హాస్టల్ వాళ్ళ ఏమంటారు స్టడీస్కి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం తరపున కూడా ఇట్లాంటి ఎక్కడున్నా కూడా దీన్ని ఎంటర్టైన్ చేయకుండా ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు జరిగితే వాటిని వాటిని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
అదే రాజేష్.
ఈ రిపోర్ట్ అంతా కూడా చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండే స్టాఫ్ అందరినీ కూడా మ్యాక్సిమం మార్చడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా పిల్లలకు ఎలాంటి హాని లేకుండా చూసుకుంటాం. ఇక్కడ ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఎవరికి కూడా ఒక నైన్ మార్నింగ్ అవర్స్ కానీ ఎవరు కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా జెంట్స్ ఎవరు అలౌ చేయడం లోపలికి అలౌ కావడానికి అవకాశం ఉండదు. ఈవెన్ మేము వచ్చిన జెంట్స్ ఆఫీసర్స్ వచ్చినా కూడా within the time time limit ఉంటుంది. ఆ టైం లిమిట్ లోపే మనం హాస్టల్ విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఫర్దర్గా అట్లాంటి ఇష్యూ జరిగిందని పిల్లలు కూడా చెప్పినారు. దాని ప్రకారం కూడా లీగల్గా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలన్నా ఎవరైతే అన్నోన్ పర్సన్స్ వచ్చి వార్డెన్ కొడుకు ఎవరైతే అన్నోన్ పర్సన్ హాస్టల్కి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెట్టిండో దానిపైన లీగల్ లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి కూడా మేము చెప్పడం జరిగింది. దాని దాని ప్రాసెస్ ప్రకారం అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది.
అదేవిధంగా
లాస్ట్ వీకే మా assistant B C welfare officer Bhagyalakshmi వచ్చారు. ఈ ఇంత పెద్ద ఇష్యూ కావడానికి ఏంటంటే మీరు కావాలంటే పిల్లల్ని అడిగి ఉండొచ్చు. నేను కూడా చాలాసార్లు ఈ హాస్టల్ విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు మా నోటీస్కి రాలే. దురదృష్టవశాత్తు పిల్లలు మాకు అప్పుడే చెప్పి ఉండి ఉంటే చెప్ చెప్పి ఉండి ఉంటే ఈ పరిస్థితి ఇప్పటి వరకు వచ్చేది కాదు. డెఫినెట్గా ఇక నుంచి ఈ హాస్టలే కాదు ఏ హాస్టల్ అయినా ఫర్దర్గా మేము రెగ్యులర్ విజిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండే లోకల్ ఆర్డీఓ గారు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్ మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు అప్పుడు మేము వచ్చిన టైంలో మొన్న వచ్చినప్పుడు ఒక టెన్ డేస్ బ్యాక్ మా ఏబీసీడబ్ల్యూ గారు వచ్చినారు. ఆమె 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 వచ్చినప్పుడు ఇది కనుక ఇట్లా జరుగుతుందని ఒక సింగిల్గా మాకు నోటీస్కి వచ్చి ఉంటే ఈ ఇది ఇంతవరకు జరిగేది కాదు. ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితులు ఉంటే వాటన్నిటిని సరిదిద్దడానికి ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము వెన వెనక్కిపోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఇవన్నీ నివేదిస్తాం. దాని ప్రకారం ఫర్దర్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వ పరంగా మా మీద ఉంటుంది. Thank you.
ఇది పెట్టిరేమో. అందరికీ నమస్కారం. నారాయణఖేడ్ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థులకు సమస్య ఉందని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. బీసీ వెల్ఫేర్ ఆ, అధికారులతో పాటు మేము కూడా ఇక్కడికి వచ్చి విచారణ చేపట్టినాం. అదేవిధంగా ఎవరైతే వాళ్ళని అబ్యూజ్ చేయడము, అసభ్యకరంగా ప్రవర్తించడము, దాన్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తులు అందరిపైన కూడా చట్ట ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. చట్ట పరిధిలో ఉన్న విషయం కాబట్టి ఈ చట్ట ప్రకారం ఏదైతే చర్యలు తీసుకోబడతాయో అటువంటి చర్యలు స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇకపైన కూడా వాళ్ళకు కూడా విద్యార్థినులకు భరోసా కల్పించడం జరిగింది. ఎవరైనా బయట వ్యక్తులు కావచ్చు, లోపల పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వాలి. ఇస్తే ఇరవై నాలుగు గంటలు పోలీసులు మీకు అందుబాటులో ఉంటారు అనే విషయం కూడా వాళ్ళకి చెప్పి భరోసా కల్పించడం జరిగింది. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నిందితులను కూడా చట్టం ముందు హాజరుపరిచే విధంగా మా చర్య ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. హాస్టల్ హాస్టల్ వార్డెన్ వారి అబ్బాయి ప్లస్ ఇద్దరు ఇద్దరు వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేసిన విషయం చెప్పారు. హాస్టల్ వార్డెన్ కూడా ఈ విషయం చెప్తే ఆమె కూడా పట్టించుకోలేదనే విషయం చెప్పింది. అయితే ఇది పోక్సో చట్టం ప్రకారము వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచాలి కాబట్టి మీడియా ముందు తెలియజేయట్లేదు. ఎవరెవరైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. She team వాళ్ళు మీరు రెగ్యులర్గా చూస్తున్నారు, మీడియా మిత్రులు అందరికీ తెలుసు, పట్టణంలో కూడా she team వాళ్ళు ప్రతిరోజు ఏదైనా ఒక కాలేజు కానీ స్కూల్ కానీ విజిట్ చేసి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడము, భరోసా కల్పించడం ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నిర్భయంగా she team వాళ్ళకి తెలియజేయచ్చు. She team వాళ్ళు కూడా మా పోలీస్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మాకు కూడా తెలియజేస్తారు. Within within time short టైంలో మేము అక్కడ ఉండి ఖచ్చితంగా వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాము. ఎటువంటి చర్యలు పాల్పడే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నారాయణఖేడ్ బీసీ వసతి గృహంలో ఏదైతే నిన్న కొంతమంది విద్యార్థులు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకొని కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకనగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ వార్డెన్ గారి కుమారుడు స్థానిక పలుకుబడితో ఈరోజు రెగ్యులర్గా ఈ యొక్క వసతి గృహానికి రావడం, కూర్చోవడం, విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించడం ఇది దుర్మార్గమైన చర్య. అంతేకాకుండా ఈరోజు విద్యార్థి సంఘాలను కానీ మీడియాని కానీ ఈరోజు వసతి గృహాలకి అనుమతి లేదు. అలాంటిది ఈ యొక్క వార్డెన్ కుమారుడు ఏ విధంగా వచ్చి ఈ హాస్టల్లో వచ్చి కూర్చుంటాడు? హాస్టల్ వచ్చి కూర్చోవడమే కాకుండా రోజు విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు అట్లనా ఇట్లనా అని చెప్పేసి దుస్ దుష్ప్రవర్తన చేయడం చాలా దారుణం. ఇలాంటి వారిని వెంటనే యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చెప్పేసి నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనిచో మేము ఏఐఎస్ఎఫ్గా ఇక్కడ నుంచి కదిలేదే లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకోటి ఈ యొక్క గురుకులాల సమస్యల మీద కానీ ఈ యొక్క విద్యార్థుల ఈ యొక్క సమస్యల మీద మేము ఆల్రెడీ పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు విద్యార్థి సంఘాలను కానీ మీడియాని కానీ లోపలికి అనుమతి లేకుండా ఈ యొక్క వార్డెన్లు కానీ ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
బయటిది.
నారాయణఖేడ్లో నిన్న సాయంకాలము బీసీ హాస్టల్లో పాలిటెక్నిక్ విద్యార్థులు వారికి వారుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు సమస్యలు ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ తోటి వార్డెన్ వాళ్ళ అబ్బాయి హాస్టల్లోకి వచ్చి మా అందరితోనే మిస్బిహేవ్ చేస్తూ అసభ్యకరమైన పదజాలను వాడుతూ మాకు ఇబ్బంది కలిగిస్తున్నాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. వాస్తవానికి జిల్లాలో ఉన్న అధికారులు ఖచ్చితంగా హాస్టల్ని విజిట్ చేస్తూ విద్యార్థుల సమస్యలు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అధికారుల పర్యవేక్షణ లోపమా లేదా నిజంగానే ఇక్కడ ఉన్న వార్డెను నిర్లక్ష్యంగా వ్యవహరించిందా? కానీ వారు మాత్రం రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది. ఈ రోజు నిజంగా అధికారులు కానీ పర్యవేక్షించి మీకున్న సమస్యలను తెలుసుకొని ఉండుంటే ఈరోజు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండకపోయేది. అందుకనే ఇక్కడ ఎవరైతే వార్డెన్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు విద్యార్థులు దురుసుగా ప్రవర్తించారో వార్డెన్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అట్లనే ఈరోజు ఏ హాస్టల్లోకైనా ఈరోజు బాయ్స్ హాస్టల్ కానివ్వండి, గర్ల్స్ హాస్టల్ కానివ్వండి, హాస్టల్కి మీడియా కానివ్వండి, ఫ్రీ మీడియా కానివ్వండి, ఈరోజు విద్యార్థి సంఘాలకు కానివ్వండి, హాస్టల్లకు అనుమతించిన పరిస్థితి లేదు. అట్లయినప్పుడు అనుమతించకపోగా వారి సమస్యలు ఎవరు తెలుసుకోవాలి? అధికారులు తెలుసుకోవాలి. రెవెన్యూ శాఖ కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, ఎప్పటికప్పుడు హాస్టల్ విజిట్ చేసే సమస్యలు తెలుసుకొని పై అధికారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ జరగకపోవడం వల్ల విద్యార్థులు తనకు తానుగా రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి ఉంది. వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినంత సమస్య వచ్చినప్పుడు అధికారులు ఏం చేశారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా పిల్లలు భయపడుతూ ఉన్నారు. భయం తొలగించి అధికారులు భరోసా కల్పించాలి. కనీసం వాళ్ళకి మెనూ ఇంప్లిమెంట్ అవుతలేదు, వారికి విద్య అందుతుందా లేదా, వారికి సరే పౌష్టికాహారం దొరుకుతుందా, ఈరోజు ఎలాంటి భయభ్రాంతులకు గురవుతారని చెప్పేసి అడిగిన పరిస్థితి లేదు. అవుట్ సైడ్ వ్యక్తి ఈరోజు వార్డెన్ కొడుకు అయినప్పటికీ అవుట్ సైడ్ వ్యక్తి లోపలికి ఎట్లా వస్తాడు? ఎట్లా వచ్చి ఈ రోజు హాస్టల్లో ఆయన నైట్ బస చేస్తాడు? విద్యార్థులు మిస్బిహేవ్ చేస్తున్నప్పుడు వార్డెను చూ చూడడానికి ఎట్లుంటుంది? వారి వారికి ఎందుకు అట్లాంటి వెసులుబాటు కలిగించారు? ఇవన్నీ ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. సీసీ ఫుటేజ్ దాని కెమెరాలు మాత్రం కనిపిస్తా ఉన్నాయి, కానీ మరి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా? పనిచేస్తే ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ పోలీస్ శాఖ అందించాలి. మరి ఖచ్చితంగా పరిశీలన చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అందరూ మైనరు బాలికలు ఉన్నారు కాబట్టి ఏ చట్టాలు వర్తిస్తాయో ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని జైలు పంపించి కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి, దాంతో పాటు వార్డెన్ గారిని కూడా పనిచేస్తున్న సిబ్బంది విద్యార్థులకు ఇబ్బందికరంగా కలిగి ఉన్న ప్రతి ఉద్యోగిని తొలగించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరే చెప్పండి మేడం.
పిల్లల్ని వీళ్ళు బెదిరించారండి. ఎవరికి మీరు ఎవరికి చెప్పినా కానీ ఎవరేం చేయలేరు మమ్మల్ని అని మాట్లాడారంట. పిల్లలు భయపడ్డారు. ఇప్పటి వరకు ఈ విషయం నాకు కూడా తెలీదు. మార్నింగ్ న్యూస్లో వచ్చిన తర్వాత అన్నీ జరిగిన తర్వాత పాప ఫోన్ చేస్తేనే నాకు విషయం తెలిసింది. విషయం తెలిసిన తర్వాత మా కాలేజీలో మీటింగ్ పెట్టుకొని, ఈవెన్ దో ఇది మాకు సంబంధించిన హాస్టల్ కాకపోయినా మా పిల్లలు ఉన్నారు కాబట్టి మా పిల్లల్ని మేము చూడవలసిన బాధ్యత ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత విషయం అడిగితే అప్పుడు పిల్లలు చెప్పిన విషయం ఏంటంటే, పిల్లలు భయ భయపెట్టారు కాబట్టి ఇన్ని రోజులు మేము ఎవరితో చెప్పలేదు.
ఎవరు భయపెట్టారు చెప్పండి, పేరు చెప్పండి.
ఇక్కడ పనిచేసే వాళ్ళు నాకు తెలియదండి.
ఎవరు
చెప్పండి, మీరు అడగకుండా ఎట్లా వచ్చారు మేడం?
ఏం తెలుసుకున్నావు మేడం?
అంటే
ఎవరు భయపెట్టారు?
ఇక్కడ పనిచేసే వాళ్ళు
ఇప్పుడు రెండు గంటలన్నా పోయినా ఏం తెలుసుకున్నావు?
మీరు మళ్ళా ఇష్యూ చేస్తారు, మీరు మీరు మళ్ళీ ఇష్యూ
టూ అవర్స్ మీరు
వినండి
చేస్తారు, మీరు
పైన ఉన్నారు మేడం.
వినండి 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 మీరు నన్ను అడిగారు వాస్తవాలు వినండి.
మళ్ళీ ఇష్యూ చేస్తారు చూడండి, మీరు మళ్ళీ ఇష్యూ చేస్తారు చూడండి.
ఇక్కడ పనిచేసే వాళ్ళు మమ్మల్ని భయపెట్టించారు. ఎవరికి చెప్పుకున్నా కానీ
వాడనా వాడనా వాడని కొరక కొడక మరి ఎవరు
అట్లా ఏం చెప్పలేదండి.
ఏం మాట్లాడారు మేడం?
ఎవరు మల్లయ్య మల్లయ్య పుల్లయ్య అని
ఎందుకు వచ్చినారు మేడం?
ఏం తెలుసుకున్నావు? ఆ, ఈడికి వచ్చి మీడియా తిట్టిపోనికి వచ్చినావా?
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
ఆ? ఏంది నీది? తిట్టిపోనికి వచ్చినావా?
ఇక్కడ పనిచేసే కుక్స్ తర్వాత
ఇంటికి వచ్చినావు నువ్వు. ఏం తెలుసుకున్నావు? పొరపాటు జరిగిందని చెప్పండి, మీడియా ముందు పొరపాటు చేయని చెప్పండి.
ఏం పొరపాటు?
చెప్పండి, క్షమాపణ చెప్పండి మేడం.
సెటిల్మెంట్ చేయడానికి వచ్చినావా?